పాషం యాదగిరి అన్న తన నాయకత్వంలో ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి నేనైతేనేమి, విమలక్క అయితేనేమి, చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి బైరాగన్న అయితేనేమి, ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా అన్న నాయకత్వంలోనే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పనిచేసినటువంటి పరిస్థితి ఉన్నది. నిజంగా ఏది ఏమైనా ఇవాళ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉద్యమకారులని ప్రభుత్వాలు విస్మరించినాయి అన్నది వాస్తవికం. కానీ ఈ రాష్ట్రంలో ఉద్యమకారులు ఆర్థికంగా, రాజకీయంగా, నైతికంగా, భౌతికంగా కుటుంబాలని వదులుకున్నటువంటి పరిస్థితి అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ గుర్తించినటువంటి దాఖలాలు లేవు. ఏ తెలంగాణ అయితే రాకూడదని అనుకున్నారో, ఏ తెలంగాణ అయితే వద్దని చెప్పి వేదికలకి గొంతెత్తి మాట్లాడి ఉన్నారో వాళ్ళని కేసీఆర్ గారు తన క్యాబినెట్ లో పెట్టి పరిపాలన చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, గతంలో కూడా అనేక డిమాండ్లను తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఉద్యమకారులకు సంబంధించిన అనేక డిమాండ్లు వేదికల మీద మాట్లాడుకోవడానికే పరిమితం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ అవి ఆచరణకు ఎక్కడ కూడా నోచుకోలేదు. కానీ కొద్దిగా ఏదైతే కేసీఆర్ చేసినటువంటి తెలంగాణలో కమ్యూనిస్టు పార్టీలను నిర్వీర్యం చేయడానికి, అందులో ప్రత్యేకంగా అరుణోదయం నిర్వీర్యం చేయడానికి కొంతమంది కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంటే నిజంగా ఉద్యమకారులను గుర్తించి ఇచ్చినటువంటి ఉద్యోగాలు అయితే కావు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో నక్సలిజం లేకుండా ఉండాలి, విప్లవ సంస్థలు కూడా నిర్వీర్యం కావాలన్న ఒక మానసిక స్థితి ఆ రోజే కేసీఆర్ కు ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ మేము అడుగుతా ఉన్నాము, అప్పటి నుండి ఇప్పటి వరకు రాష్ట్రం ఏర్పడిన వరకు కూడా చంటి పిల్లలను వేసుకొని ఈ రాష్ట్రం మొత్తం కూడా పనిచేయడానికి చేస్తున్నటువంటి ఏదైతే ఉద్యమాలు జరిగిన ఉద్యమాలు ఉన్నాయో అవన్నిటికీ కూడా కేవలం పాషం యాదగిరి అన్న నాయకత్వంలోనే జరిగినాయని నేను మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ అనేక తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ జేఏసీలు ఏర్పడ్డవి, తెలంగాణ కమిటీలు ఏర్పడినవి, తెలంగాణ కోసం సంఘాలు ఏర్పడినాయి. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు సంఘాలలో జరుగుతున్నటువంటి వ్యక్తిగతంగా వాళ్ళ నాయకత్వం కోసము వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలుగా ఉండాలని చెప్పేసి ప్రకటించుకున్నటువంటి సంఘాలు అనేకమున్నాయి. కానీ నిజాయితీగా నికాసుగా ఎవరైతే ఉద్యమకారుడు ఉన్నాడో వేదికల మీద అవమానించబడతా ఉన్నాడు, వేదికల మీదకి రాకుండా కూడా కొన్ని సంఘాలు అడ్డుకుంటున్నాయి. కనీస కనీసం వాళ్ళను మీరు ఏమి ఇవ్వకపోయినా గౌరవించండి. ఎందుకంటే ఇవాళ కేశవరావు జాదవ్ గారు కోరుకున్నది కూడా నికాసైన ఉద్యమం చేసినటువంటి నిజంగా మా అందరికీ ధైర్యాన్ని ఇచ్చాడు. మా ఎమ్మటి మేము ఏదైతే ఉద్యమం చేసినామో మా మాకు వెన్నుదండి. ప్రతి సందర్భంలో చిన్న పిల్లలను వేసుకొని నేను పోరాటం చేస్తున్నటువంటి సందర్భంలో కూడా చాలా సందర్భాలు కూర్చొని చెప్పినటువంటి అనేక అంశాలు కూడా ఉన్నాయి. నేను ఒకటే ఈ వేదిక మీద నుంచి కోరుకుంటా ఉన్నాను, ఉద్యమకారులను విస్మరించిన ఏ ప్రభుత్వము కూడా నిలబడదు, అది కాలగర్భంలో కలుస్తది అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదం తెలియజేస్తా ఉన్నా.
Thank you అక్క.